నమస్తే ద నైన్ న్యూస్ కి స్వాగతం మీకై మేము సంస్థ బృందానికి అవార్డుల వర్షం దాసరి నారాయణరావు కల్చరల్ అకాడమీ వారి ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా పలు రంగాల్లో సేవలు అందించిన వారికి అవార్డులు ప్రధానోత్సవం చేస్తున్నారు ఇందులో మీకై మేము వెల్ఫేర్ అసోసియేషన్ అండ్ శ్రీ గౌరమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ ఎనిమిది సంవత్సరాలుగా అన్నదానం వస్త్రదానం రక్తదానం ఆర్థికంగా భరోసా మరియు చలివేంద్రం మూడు నెలల పాటు పంపిణీ ఇలా ఎన్నో సేవలు అందించిన సభ్యులు పది మందికి అరుదైన గౌరవం లభించింది అని ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఇప్పిలి దిలీప్ కుమార్ ఆనందం వ్యక్తం చేశారు కొన్ని సేవలను గుర్తిస్తూ మా టీంలో ఉన్న సభ్యులని కొన్ని అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది అందులో పది మందికి అర్హత పొందారు అందులో అబ్దుల్ కలాం మదర్ తెరీసా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలాంటి అవార్డులను ఎంపిక చేయడం జరిగింది నందమూరి జాతీయ రత్న అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది ఇది ఎంతో గర్వకారంగా అయితే మా సంస్థ సభ్యులు చెప్పుకోవాల్సిన విషయం ఏంటి ఎందుకంటే గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఏకదాటిగా ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నాము దీనికి ప్రతి ఒక్కరు ప్రోత్సహాలతోనే జరుగుతుంది ఎలా డొనేషన్లు కానీ ఇతర సమస్యలు కానీ ఏది వచ్చినా ముందుండి అన్నదాన కార్యక్రమం కానీ రక్తదాన కార్యక్రమం రక్తదాన కార్యక్రమం ఈ రోజుకి నేటికి పది పది క్యాంపులు చేయడం జరిగింది ఫుడ్ బ్యాంక్ పెట్టడం జరిగింది భగత్ సింగ్ విగ్రహాలని స్థాపించడం జరిగింది ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇది అందరి ప్రోత్సహాలతోనే సో వీళ్ళందరికీ రావడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది ఎందుకంటే వాళ్ళు ఉంటేనే నేనుంటారు నేనుంటేనే వాళ్ళు ఉంటారు వీళ్ళందరూ కలిపితేనే ప్లాట్ఫామ్ మీద పది రకాల సేవా కార్యక్రమం చేయగలుగుతాము సో ఎందుకంటే ఏదైనా నువ్వు కృతజ్ఞతలు నేను ముందుగా మా సంస్థ సభ్యులకి నేను తెలియజేస్తాను ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మీకే మేము వెల్పర్వసిన సంస్థ నేను రన్ చేయగలుగుతాను ఎందుకంటే మంచి అయినా చెడు అయినా ఏదైనా మనం ఒక పది మంది చేయలు కలిస్తేనే చేయగలను సో మీ అందరి సహకారంతో మీడియా మా మీడియా సహకారంతో ముందుకు ఇంకా నడవాలని మరిన్ని సేవా కార్యక్రమం చేయాలని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న వారందరికీ ధన్యవాదాలు అలాగే ఈ దాసరనారాయణ కల్చర్ అకాడమీ వారు ఈ ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకి ఈ అవార్డు ప్రధానోత్సవం చేస్తున్నారు సో అందరికీ మా టీం సభ్యులందరికీ నా తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సాలూరు ప్రజలకు కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను జై హింద్ హృదయపూర్వక అభినందనూ గత కొన్నేళ్ళుగా ఈ సోషల్ యాక్టివిటీస్లో నేను ఈ సోషల్ యాక్టివిటీస్ మా సాలూరు తరఫున మీకే మేము వెల్ఫేర్ అసోసియేషన్ రన్ చేస్తున్నారు విని డాక్టర్ దిలీప్ కుమార్ గారితో అనేకమై ఆయనతో పాటు మా ఓతూ ఉన్నాను ఎన్నో బ్లడ్ డొనేషన్ క్యాంపులు అదే ఫుడ్ డొనేషన్స్ ఇలాంటి కార్యక్రమంలో నేను భాగమై ఉన్నాను ఈరోజు దిలీప్ కుమార్ గారు సంస్థలో ముందుండి ఆయన ఎటువంటిది ఆశించకుండా మా అందరికీ అవార్డులు వచ్చినట్టు చేసినందుకు ఆయనకి మా అందరి తరఫున హృదయపూర్వక అభివందనలను తెలుపుకుంటున్నాను ఈ సంవత్సరం గాను నాకు ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు వచ్చింది దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అంతేకాక మరి కొంచెం బాధ్యత పెరిగిందని కూడా నా మనసులో నేను అనుకుంటున్నాను ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని ఇది ఒక బూస్ట్ బూస్ట్గా నాకు వచ్చిందనే అనుకుంటున్నాను ప్రత్యేకంగా ధన్యవాదములు శ్రీ దాసరి నారాయణరావు గారి కల్చరల్ అకాడమీ వారిని ముప్పై ఏడు వాచ్ కోసం సందర్భంగా మీకై మీ సంస్థ అధ్యక్షుని పిల్ దిలీప్ కుమార్ వారి పదంతో మా అందరికీ అవార్డులు ఇప్పించడం జరిగింది మేము కొన్ని కొన్ని కార్యక్రమాలు బ్లడ్ డొనేషన్ కానీ అలాగే ఫుడ్ డొనేషన్ కానీ తలసేమియ నెక్స్ట్ మండలాల్లో కొన్ని ఎవరికైనా అనుకోకున్న దెబ్బలు తగిలితే వాళ్ళకి వెళ్ళి ప్రత్యేకంగా వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం కానీ లేకపోతే కొన్ని సరుకులు ఇవ్వడం కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు జరగడం జరపడం జరిగిందండి అవి ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు దిలీప్ కుమార్ గారు మా అందరిని ముందు ముందు నడిపించి కొన్ని కార్యక్రమాలు అవి అలాగా విశాఖపట్నం వారికి చేర అంతకుముందు బెంగళూరులో కూడా అవార్డు తీసుకోవడం జరిగిందండి మళ్ళీ ఇది రెండోసారి మా విశాఖపట్నం వారు మా సంస్థను గుర్తించి మీరు తో ప్రామాణ్యతను మనిషి ప్రతి ఒక్కరికి గుర్తించి వారు వారు దీనిగా అవార్డులు ఇవ్వడం జరిగిందండి నా పేరు చంద్రశేఖర్ రాజు డాక్టర్ సి అంబేద్కర్ అవార్డు గ్రహీతగా నాకు ఎంపిక చేయడం జరిగిందండి అలాగే ప్రతి ఒక్కరూ అవార్డు తీసుకున్న వారికి కూడా నా తరఫున కృతజ్ఞత చేస్తున్నాను